Happy birthday, tenth birthday celebrations ఏం లేవు. అట్లా మంచిగా పూజలు అర్చనలు అన్నీ చేయించుకుని ఇంటికి అయితే బయలుదేరిపోయినాము. రేయాన్, స్కూల్ టైం అవుతుందా? పిల్లలకి బర్త్డే రోజు స్కూల్ ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన బ్యూటిఫుల్ వ్లాగ్స్ అయితే చూస్తున్నారా, చూడట్లేదా? ఇదే ఫస్ట్ వీడియో అయితే మీరు చూసేది. ఒక్కసారి మన ఛానల్ లోపలికి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. మంచి మంచి ఫ్యామిలీ అండ్ ఫార్మాలిటీస్ వ్లాగ్స్ అయితే ఉంటాయి. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు వ్లాగ్ విషయానికి వస్తే పొద్దు పొద్దున మా బాబు బర్త్డే అనమాట. సో టెంపుల్కి అట్లా వెళ్ళాలి కాబట్టి నేనైతే ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా లేచేసి అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకొని పిల్లల్ని రెడీ చేసి టెంపుల్కి తీసుకెళ్ళి మళ్ళీ దాని తర్వాత స్కూల్కి పంపించి దాని తర్వాత సెలబ్రేషన్స్, సో ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి ఈ ఒక్క రోజులోనే. సో పొద్దున్నే వీడియో అయితే ఇట్లా స్టార్ట్ అయింది. వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. Daily నా డే అయితే పూజతోనే స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కోలా అవుతుంది కదా. సో నాదైతే పూజతో స్టార్ట్ అవుతుంది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మిగతా అన్ని పనులు, లంచ్ ప్రిపేర్ చేయడము, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడము అవన్నీ కూడా చేస్తాను అనమాట. సో అట్లా ఫస్ట్ పూజ గదిలోకి వచ్చి పూజ అయితే కంప్లీట్ చేస్తున్నా. సో ఈరోజు బాబు బర్త్డే కాబట్టి పొద్దున్నే లేపి ఇంకా కొంచెం ముందుగా లేపాలి కదా స్కూల్ టైం కంటే, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళేసి రావాలి కాబట్టి టైం సరిపోదు. సో కరెక్ట్ టైంకి స్కూల్ వ్యాన్ అయితే వస్తుంది కాబట్టి వ్యాన్ వచ్చేలోపు టెంపుల్కి వెళ్ళి వచ్చేలాగా ప్లాన్ చేసిన. ఫోర్ are four థర్టీకి లేచిన అనుకుంటా. సో నేను పూజ అంతా కంప్లీట్ చేసుకునే లోపు ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇష్టమైన వంటలు, పెద్ద వంటలేం కాదు కానీ మా పిల్లలకి soya chunks meal makers curry అని అంటే చాలా ఇష్టము. సో బాక్స్లోకి అదైతే ప్రిపేర్ చేయాలి. సో అది ప్రిపేర్ చేయడానికి అన్నీ నానబెట్టేసి పూజ కంప్లీట్ చేసుకొని, అండ్ that మా అమ్మ పుట్టినరోజు నాడు సెలబ్రేషన్స్ చేసుకోకపోయినా సరే కానీ టెంపుల్కి వెళ్ళకపోతే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది అనమాట. సో ఫస్ట్ కాల్ చేయగానే మార్నింగ్ టెంపుల్కి వెళ్ళొచ్చినవా, అర్చన చేయించినవా ఇవే అడుగుతుంది. సో అందుకని చెప్పేసి రిస్క్ తీసుకోవద్దు కదా అమ్మలతోటి. సో వాళ్ళు చెప్పకముందే వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి అట్లా పొద్దున్నే ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ ఏం చేయబోతున్నా, ఈ డే అంతా ఎట్లా గడవబోతుంది అనేది స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పటి నుంచి వచ్చే వ్లాగ్స్ అన్నీ కూడా మ్యాక్సిమం న్యాచురల్ వ్లాగ్స్ ఉంటాయి. అండ్ ఫ్యామిలీ ఫార్మాలిటీస్ అవన్నీ కూడా మా వాళ్ళు నిజంగా చాలా చాలా కోఆపరేషన్ అనమాట. మనకు ఇంతకుముందంటే కొంచెం వీడియోస్ తీసుకోవడానికి అట్లా కంఫర్టబుల్గా లేకుంటుండే, ఇప్పుడు అట్లా కాదు. సో హ్యాపీగా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నా. సో డెఫినెట్గా వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అట్లా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అట్లా బయటకు వచ్చి చూస్తే అసలు ఇంకా చీకటిగానే ఉందన్నమాట. చాలా తక్కువ టైమ్స్ అంటే పనులన్నీ ఇంట్లో అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసరికి మంచిగా తెల్లవారిపోతుంది. కాకపోతే ఇంకా ఈ రోజైతే కొంచెం ఇంకా ఎర్లీగా లేచేసరికంటే చీకటి చీకటిగా ఉంది. పొద్దు పొద్దున ఆ టైంలో లేస్తే నిజంగా ఎంత పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఆ డే అంతా కూడా అంతే పీస్ఫుల్గా గడిచిపోతుంది. ఒకవేళ స్కూల్ టైంకి లేట్ అయ్యి కానీ నార్మల్గా లేచేదానికంటే ఒక ten to fifteen minutes late లేచినా కూడా ఆ డే అంతా కూడా హర్రీబరీగా హడావిడిగానే జరుగుతుంది అని నాకైతే అనిపిస్తుంది. బట్ లేచేటప్పుడు మాత్రం ఎంత కష్టమైనా ఆ మార్నింగ్ లేవాలంటే కష్టం. ఒక టెన్ మినిట్స్ అటు ఇటు అయినా సరే కానీ లేట్గా లేవడానికి ట్రై చేస్తాం కదా. కానీ ఒక్కసారి ఇట్లా మార్నింగ్ కరెక్ట్గా అనుకున్న టైం కంటే ఫైవ్ మినిట్స్ ముందుగా లేచి చూడండి, ఎంత పీస్ఫుల్ వాతావరణం ఉంటుందంటే ఏ గోవా ఏ కేరళలు కూడా పనికిరావు, అంత పీస్ఫుల్ వాతావరణం. దట్టు ఇప్పుడు చలికాలం కాబట్టి భలే చల్లగా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. సో అట్లా మొత్తానికైతే పూజలన్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు వంట కార్యక్రమం అయితే స్టార్ట్ చేసిన. సో చెప్పినాను కదా మా బాబుకి ఇష్టమైన మిల్ మేకర్ మసాలా కర్రీ చేస్తున్నా. మా పాప అయితే సర్లే పడుకొని కొద్దిసేపు మేము టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత లేపుదాంలే, ఎందుకు ఇంత ఎర్లీగా లేపడము అని చెప్పేసి నేను మెల్లిగా సౌండ్స్ రాకుండా పని చేసుకుంటున్నా. ఎందుకంటే కొంచెం సౌండ్ వినిపించినా ఇంకా లేవాలి, స్కూల్కి రెడీ అవ్వాలి, అన్నకన్నా ముందు రెడీ అవ్వాలి, అన్నీ నేనే ముందు చేయాలి అని చెప్పేసి బాగా అనుకుంటుంది మా పాప. సో అట్లా అని చెప్పేసి రోజు తనే ఫస్ట్ లేస్తుంది. ఒకవేళ లేపకపోయినా కూడా నన్నే ఫస్ట్ లేపాలి నువ్వు అన్నకంటే ముందు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తుంది అనమాట డైలీ పడుకునే ముందు. సర్లే ఈరోజు కొంచెం ఎర్లీగా లేచినాం కదా పడుకొని అని చెప్పేసి నేను అన్ని పనులు మెల్లిగా చేసుకుంటూ ఉంటే ఫైనల్గా మేము టెంపుల్కి వెళ్ళక ముందే ఇంకా పాప అయితే లేచింది. సో ఏంటంటే ఇంకా మళ్ళీ పాపను కూడా రెడీ చేయాలి కదా టెంపుల్కి వెళ్ళాలంటే, ఎందుకంటే మా ఇద్దరిని వెళ్ళనివ్వదు, ఇంట్లో ఉండదు కదా, నాతో పాటు ఖచ్చితంగా వస్తుంది. సరే అని చెప్పేసి ఇంకా తనకు కూడా కొంచెం హాట్ వాటర్ ఇచ్చేసి నేను కొంచెం కుకింగ్ అదంతా చేసి చిన్నగా పెట్టేసి పోయి పాపను రెడీ చేసి వచ్చేద్దామని చెప్పేసి అనుకున్నా. సో అట్లా మొత్తానికైతే మిల్ మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
Happy birthday, tenth birthday celebrations ఏం లేవు, కాకపోతే హ్యాపీ బర్త్డే కొత్త డ్రెస్. జజ మొక్క జజ మొక్క జజ మొక్క ఈషా కొంచెం కూర్చో మోకాళ్ళ మీద.
కొంచెం దగ్గర జరుగు. ఈషమ్మ లేచావా? ఫైనల్గా టెంపుల్కి అయితే బయలుదేరిపోయినాము. మా పాప లేవదేమో, లేచే లోపే టెంపుల్కి వెళ్ళేసి రావాలనుకున్నా, బట్ లేచేసింది అమ్మ. Hey Riyash, once again happy birthday. ఫాస్ట్గా నడు, స్కూల్ టైం అవుతుంది. చూడు ఒకసారి ఇటు. ఇటు సైడ్కి వచ్చాను. Let's go to
Temple.
let's go to temple. అదే నడువు లోపలికి వెళ్తున్నారా? Leg wash,
బంధనాద్మృత్యోర్మక్షీయమామృతాద్ యో రుద్రో అగ్నే అప్సయ ఓషధేష యో రుద్రా విశ్వా భువనాన్ వివేశ తస్మై రుద్రాయ నమోస్తు. ఏతే సహస్రమయితన్ భాషాన్ మృత్యోర్మర్త్యాయ హంతవే తాన్ యజ్ఞస్య మాయత సర్వానభయజామహే. మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. అంతకః తేనానేన.
హెడ్ పెట్టు, రెండు చేతులు పెట్టి హెడ్ పెట్టాలి. చల్ నడు, పెట్టుకో మొక్కు. గుడ్.
నమో గురుభ్యో నమో గురుభ్యో నమః. శ్రీ శ్రీమద్
ఇటు అక్కడ నిలబడండి, అక్కడ నిలబడండి.
దేవి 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 శ్రీమాం సమర్పయామి నమస్కారం. శ్రీ
ఓకే.
సేకరణ.
గో. చలో జీ, ఉంది టైం ఉంది ఇంకా.
ఓం కమలాధిపతయ నమో నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మధరే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్విక్రమే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాతేజకాయ నమః. ఓం చారువిక్రమాయ నమో నమః. ఓం భూతపతే నమః నమః. ఓం రుద్రాయ నమః. గణపతే నమః. స్థానదే నమః. పుణ్యాయ నమః. దిగంబరాయ నమః. అష్టమూర్తయ నమః. అనేకాంతరే నమః. సాత్వికాయ నమః. సుచరిత్రాయ నమః. శాశ్వతే నమో నమః. కంఠవర్ధనే నమో నమః. జయాయ నమః. వాసమోర్కాయ నమః. అమృతాయ నమః. భగవతే నమః. దేవాయ నమః. మహాదేవాయ నమః. అభయాయ నమో నమః. పశుపతये నమః. వెంకటాయ నమః.
బ్రాహ్మణాయహం విష్ణు సర్వం భారద్వాజ కార్తీక్ మాస పర్వదిన ద్విపితామహ తాంబూలం
హరాయ నమో నమః. హరాయ నమః. భగనే నమో వెంకటాయ నమః. నమః. నమో తారకాయ నమో నమః. శ్రీ పరమేశ్వరాయ నమః.
విష్ణవే నమః, విష్ణవే నమః, విష్ణవే నమః.
తవజయమాభారతయోః అష్టోత్తర విధానే పుష్పాంజలి సమర్పయామి. గణపతే నమః. గణపతాయ నమః.
భవతే సర్వబ్రహ్మవే సర్వాభవన్మః ఈశ్వమానవ చిరంజీవి దీర్ఘాయ.
కనిపించిందా? అట్లా మంచిగా పూజలు అర్చనలు అన్నీ చేయించుకొని ఇంటికి అయితే బయలుదేరిపోయినాము. రేయాన్ స్కూల్ టైం అవుతుందా? స్కూల్ ఉంది కాబట్టే కదా స్పోర్ట్స్ యూనిఫామ్ వేసుకున్నావు. స్కూల్ ఉందా అనే డౌట్ వస్తుంది మా పాపకి. పొద్దున డైలీ కరిక్యులర్ యాక్టివిటీస్ కాకుండా కొంచెం వెరైటీగా చేసేసరికంటే. ఇదా ఇది నైట్ టైమా మార్నింగ్ టైమా? మార్నింగ్ టైం కదమ్మా.
అట్లా టెంపుల్లో పూజలు అర్చనలు అన్నీ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే బయలుదేరిపోయినాం. మా పిల్లలకైతే స్కూల్ ఉందా లేదా అని డౌట్ వస్తుంది. సో నార్మల్గా పండగలకి అట్లా ఇట్లాంటి యాక్టివిటీస్ చేస్తాం కదా, సో ఇక స్కూల్ లేదేమో అని అనుకుంటున్నారనమాట. మా బాబు కాదు కానీ పాప. సో అట్లా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
అక్కడ చెట్టుకైతే దొరికింది. దీన్ని ఏమో అంటుండే మేము మొద్దు గన్నెర పూలు అంటుండే. చిన్నప్పుడు దీంతో మస్తు ఆటలాడుతుండే. మా పాప కావాలి కావాలంటుంది. అక్కడ ఒకటే పువ్వు దొరికింది. మీకు తెలుసా ఈ పువ్వు? ముద్దు గన్నెర పువ్వు అంటుండే నాకు తెలిసి. మీ దగ్గర ఈ పువ్వుని ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. వీటికి హోల్స్ చేసి ఇట్లా పెట్టి భలే డిఫరెంట్ డిఫరెంట్ ఆడుకుంటుండే పూలతోటి. టేక్ it, బాగుందా?
ఇంటికి రాగానే ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన. డైలీ ఏ టైంకి అయితే స్టార్ట్ చేస్తామో కరెక్ట్గా ఆ టైం కల్లా స్టార్ట్ చేసేలాగా ఇంటికి రీచ్ అయిపోయినాము. భలే హ్యాపీగా అనిపించింది. ప్లాన్ చేసుకున్నది చేసుకున్నట్టుగా జరిగిందనమాట. కొంచెం ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం లేట్ చేసినా డే అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది, హడావిడి అయిపోతుంది, పిల్లలు తినకుండా వెళ్తారు, వచ్చే వరకు బాధ అనిపిస్తుంది. వాటన్నిటికంటే మనం అనుకున్న టైం కంటే ఐదు నిమిషాల ముందు లేస్తే పనులన్నీ కరెక్ట్గా అవుతాయి, తినేసి వెళ్తారు, ఆ డే అంతా హ్యాపీగా ఉంటుంది అని నాకైతే అనిపిస్తుంది. సో ఇంకా పొద్దు పొద్దున దేవుని పాటలు పెట్టేసి ఇంకా పిల్లలకి తినిపిస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్గా అయితే మా బాబు తింటాడు కానీ ఇంకా కొంచెం ఆ రోజు పుట్టినరోజు కదా అని చెప్పేసి ప్రశాంతంగా నేను తినిపిస్తున్నా. కొంచెం నేను తినిపిస్తే కడుపు నిండా తింటాడు అనే ఫీలింగ్. తను తింటే అయితే ఏదో తిన్నానా లేదా అన్నట్టుగా తింటాడు కానీ ఫుడ్ తినడం మీద అయితే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు మా బాబుకి. నిజంగా ప్రతిసారి బలవంతం చేయాల్సి వస్తుంది. సో అట్లా మా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయింది బర్త్డే రోజు.
అమ్మా ఎంజాయ్. పిల్లలకి బర్త్డే రోజు స్కూల్ ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా. చిన్నప్పుడు మేము కూడా అంతే, బర్త్డే రోజు స్కూల్ ఉంటే వాళ్ళే హ్యాపీగా ఫీల్ అవుతుండే. సో హాలిడే రావద్దు రావద్దు అని చెప్పేసి మామూలుగా మొక్కుకోలేదు మా బాబు. సో బర్త్డే రోజు అట్లా ఫ్రెండ్స్ అందరినీ కలిసి టీచర్స్ని అందరి విషెస్ తీసుకుంటే భలే అనిపిస్తుంది కదా. సో మాకే అనుకున్నా, పిల్లలకు కూడా అంతే.
అట్లా వాళ్ళనైతే పంపించేసిన తర్వాత ఒక బాక్స్ అయితే ఓపెన్ చేసిన. రీసెంట్గా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో కొన్ని స్నాక్స్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసిన మా పిల్లల కోసము. మిల్లెట్స్తో చేసినటువంటి స్నాక్స్ నిజంగా నాకు చూడగానే మంచిగా అనిపించింది. ఓకే ఎట్లుంటాయి ఏంటిది అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను శాంపిల్గా అయితే ఇట్లా ఆర్డర్ చేసిన. అన్ని ఐటమ్స్ కూడా నిజంగా చాలా బాగున్నాయి అండ్ మా పిల్లలకైతే చాలా చాలా నచ్చినాయి అండ్ హెల్దీయెస్ట్ స్నాక్స్. వీటి డీటెయిల్స్ కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఉంటుంది, వెళ్ళి చూసి ఆర్డర్ చేసుకోండి. ఖచ్చితంగా పిల్లలకైతే నచ్చుతాయి, పిల్లలకి కాదు పెద్దవాళ్ళకి కూడా నచ్చుతాయి అండ్ చాలా హెల్దీ కూడా అనిపించింది నాకైతే. ఇది ఈరోజు వీడియో, మా బర్త్డే వ్లాగ్ మార్నింగ్ వరకు అయితే వచ్చింది. నెక్స్ట్ సెలబ్రేషన్స్ ఎక్కడ చేసినాము, ఎట్లా చేసినాము, మా బాబు ఎట్లా ఫీల్ అయ్యిండు, ఎందుకంటే ఇప్పటివరకు కూడా బాబుకి ఈవినింగ్ సెలబ్రేషన్స్ ఉన్నాయని తెలియదు అనమాట. సో అట్లా ఎందుకో ఈసారి కొంచెం పెద్దగా అయిపోయింది కాబట్టి అన్నీ తెలుస్తాయి కాబట్టి సర్ప్రైజ్గా చేస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి ఆలోచన వచ్చింది. సో అట్లా ప్లాన్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియో అయితే చూడండి, మిస్ చేయకుండా. Thank you so much for watching my video. నేను మీ Srimathi Swathi. Take care all of you. Bye bye.